నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మిగనూరులో ఘనంగా ఎపియుడబ్ల్యూజె అరవై ఏడవ వార్షికోత్సవాలు జెండా ఆవిష్కరణ. పట్టణంలోని ఎపియుడబ్ల్యూజె తాలూకా అధ్యక్షులు బి శ్రీనివాసనాయుడు, పట్టణ అధ్యక్షులు బిజి పరమేశ్వర్ల ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా సామాజికవేత్త డాక్టర్ ఆల్ఫ్రెడ్ రాజు, ఎపియుడబ్ల్యూజె యూనియన్ సభ్యులు పాల్గొని ఎపియుడబ్ల్యూజె అరవై ఏడవ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయ ఆవరణం నుండి ర్యాలీగా వెళ్లి మహాత్మా గాంధీ, బీఆర్ అంబేద్కర్, మాచాని సోమప్ప విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం సోమప్ప సర్కిల్లో ఎపియుడబ్ల్యూజె జెండాను ఎగరవేశారు. అలాగే అనాథ ఆశ్రమంలో నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని అతిపెద్ద జర్నలిస్ట్ యూనియన్గా ఎపియుడబ్ల్యూజె అవతరించినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఎపియుడబ్ల్యూజె యూనియన్ జెండా నీడలో మనమందరం ఉన్నందుకు ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఐజేయుకు అనుబంధంగా ఎపియుడబ్ల్యూజె ఈ రాష్ట్రంలో జర్నలిస్టుల హక్కుల కోసం, సమస్యల పరిష్కారం కొరకు దాదాపు అరవై ఆరు సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్న జర్నలిస్టుల హక్కుల కోసం పనిచేస్తుందని తెలిపారు. అరవై ఆరు వసంతాలు పూర్తి చేసుకుని అరవై ఏడవ వసంతంలోకి అడుగు వేస్తున్నామని, ఇదే ఉద్యమ స్ఫూర్తిని, ఇదే ఐక్యతను భవిష్యత్తులో కూడా చాటి చెప్పి మన ఎపియుడబ్ల్యూజె అభివృద్ధికి, బలోపేతాన్ని ప్రతి ఒక్కరూ కంకణం బద్దులై కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చారు. జాతీయ స్థాయిలో కూడా మన ఎపియుడబ్ల్యూజె యూనియన్కు ఒక ప్రత్యేక గుర్తింపు ఉందని, బలమైనటువంటి యూనియన్గా ఉన్నందుకు మనమందరం గర్వపడాలన్నారు. ఎపియుడబ్ల్యూజె యూనియన్కు అందరూ కలిసికట్టుగా ఉండి సంఘం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
అది ఎక్కువ, అది ఎక్కువ. బ్యానర్ ఎక్కండి, బ్యానర్ ఎక్కండి, బ్యానర్ ఎక్కండి.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఏపీయూడబ్ల్యూజే స్వాతంత్రం వచ్చిన పదకొండు సంవత్సరాలకే ఈ ఆర్గనైజేషన్ స్థాపించబడిందంటే చాలా ఆశ్చర్యకరం. అరవై ఏడు సంవత్సరాలు ఈ సంస్థ ఇంత దిగ్విజయంగా నిలబడినందుకు ఆ సంస్థలో ఆ రోజు ప్రారంభించిన వాళ్ళకి ఎంత విలువ ఉందో ఈరోజు అందరిని అభినందిస్తున్నాను. ఆ రోజు మొట్టమొదటిగా ప్రారంభోత్సవం చేసినటువంటి ఎవరైతే విలేకరులు ఉన్నారో వాళ్ళ నుంచి ఈనాటి విలేకరుల వరకు ఎందరో జీవితాల్ని పైకి తీసుకొచ్చారు, ఎందరో జీవితాలను అధపాతాలు కూడా తీసుకొచ్చారు. అందుకు మీరు ప్రత్యేక అభినందిస్తున్నాను. ఈ దేశం అంతో ఇంతో ఇంకా బాగుందంటే దానికి ఏకైక కారణం విలేకర వ్యవస్థనే. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా ప్రకటించేందుకు సిద్ధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క విలేకర అన్నదమ్ములను నా అభినందన తెలియజేస్తున్నాను.
ఏపీయూడబ్ల్యూజే అనగా ఒక పెద్ద మహాసముద్రం, ఒక పెద్ద రైలు ఇది.
ఇందులో చాలా మంది ఎక్కినారు, చాలా మంది దిగినారు. మొన్ననే రీసెంట్ జరిగినటువంటి జరిగినటువంటి ఎలక్షన్లో తూర్పుగోదావరి జిల్లాలో ఒక కాన్స్టిట్యున్సీలో ఎపియుడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా గెలిచినారు. అటువంటి సంస్థ అటువంటి సంస్థ ఇది స్వార్థం లేకుండా పనిచేస్తుంది, ఇప్పటివరకు కూడా పనిచేస్తుంది, స్వతంత్ర సమరయోధంలో కూడా పనిచేసింది ఇది. కనుక ఇది ఎపియుడబ్ల్యూజే ఒక పెద్ద మహాసముద్రం ఇది. ఇందులో మనం ఉన్నామంటే చాలా గర్వకారణం.
అరవై ఏడవ వార్షికోత్సవం జరుపుకోవడం మనందరికీ, అంటే మా ఈ యూనియన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అదృష్టము. ఎందుకంటే ఈ ఐజేయు అనుబంధంగా దేశంలో ఐజేయు ఏర్పడితే ఆ ఐజేయుకి అనుబంధంగా ఈరోజు ఆ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ విలేకరుల సంక్షేమం కోసం విలేకరుల విలేకరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్ర సమస్యలను పరిష్కరించే దిశగా ఆ రోజు అడుగులేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అరవై ఏడు సంవత్సరాలుగా ఈరోజు దిగ్విజయంగా ఈరోజు ముందుకెళ్తుందంటే అందరికీ అది చాలా మంచి పరిణామము. ఎందుకంటే ఎన్నో ఆటుపోట్లు, అంటే ఒక దశలో కర్నూలు జిల్లాలో కూడా ఒక ఆటుపోట్లు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా నిగ్గుగా నిలబడి ఈరోజు మరి మనం ఈ జెండా ఎగరేస్తున్నామంటే ఈ జెండా కింద మనం ఉండు, ఏపీడబ్ల్యూజే జెండా కింద మనం అందరం ఉన్నామంటే చాలా అదృష్టము. అది దానికి ఎంతో మనం మన మన పూర్వీకులు అంటే మన జర్నలిస్ట్ యూనియన్ నాయకులు, వ్యవస్థాపకులు చేసినటువంటి కష్టం కూడా ఎంతో ఉంది. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఒక సమస్యను తీసుకొని ఆ సమస్యని చివరి దాకా పోరాటం చేస్తూ ఈ రోజు ఆ సమస్య పరిష్కారం కోసం పనిచేస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే అది ఏపీడబ్ల్యూజే మాత్రమే. అది మనమందరం గుర్తుంచుకోవాలా. ఈరోజు ఈరోజు జర్నలిస్టులు నిలబడేదానికోసం మనం కూడా మన జెండా కూడా ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
జర్నలిస్ట్ అరవై ఏడవ వసంతం పూర్తి చేసుకుని ఆనాడు ముప్పై ఏడు మందితో ప్రారంభించిన ఈ ఈ యూనియన్ అంతకంతకు ఎదిగి ఈరోజు రాష్ట్ర స్థాయిలోను తర్వాత జాతీయ స్థాయిలోను అతిపెద్ద యూనియన్గా ఏర్పడి అనేక జర్నలిస్టుల సమస్యల మీద పోరాటాలు చేసి అనేక ఫలితాలు సాధించిన గొప్ప సంఘం ఏదైనా ఉందంటే భారతదేశంలో అది ఒక ఏపీయూడబ్ల్యూజేనే. ఏపీడబ్ల్యూజే కింద మరి పనిచేస్తున్న ప్రతి జర్నలిస్టుకు ఈ అరవై ఏడవ వసంతం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
డబ్ల్యూజే అరవై ఏడవ వార్షికోత్సవాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి తరుణంలో ఎమ్మిగనూరులో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషించదగ్గ విషయము. మరి విలేకరుల సమస్యల కోసం మన భారతదేశంలో ఐజేయు ఒక సంస్థ ఏర్పడితే మన ఆంధ్రప్రదేశ్లో ఏపీయూడబ్ల్యూజే యూనియన్గా మనం ఆవిర్భవించి అరవై ఏడు సంవత్సరాలు వార్షికోత్సవాలు ఈరోజు జరుపుకుంటున్నామంటే చాలా సంతోషించదగ్గ విషయము. మరి విలేకరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఆనాటి నుంచి నేటి వరకు నిరంతరం పోరాటాలు చేస్తూ మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏకైక అతిపెద్ద జర్నలిస్ట్ యూనియన్గా ఆవిర్భవించినటువంటి ఏపీయూడబ్ల్యూజే కింద మనందరం పనిచేస్తూ ఈ జెండా కింద మనం మన సమస్యల పరిష్కారం కోసం పోరాటం పోరాటంలో మనం భాగం పాలు పంచుకుంటూ మనం ఈ యూనియన్లో ఉన్నందుకు అందరూ చాలా సంతోషించదగ్గ విషయము.
ఏడో వసంతం సందర్భంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్క జర్నలిస్టుకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరూ ఏపీయూడబ్ల్యూజే గొడుగు నీడన పనిచేస్తూ ముందుకు సాగుతూ ప్రతి విషయాన్ని, ప్రతి జర్నలిస్టు సమస్యల్ని తీర్చేటందుకు నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ.
ఈ రాష్ట్రంలో అరవై ఆరు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ నేపథ్య విప్లవ నేపథ్యం ఉన్న యూనియన్ ఏపీడబ్ల్యూజే అరవై ఏడు సంవత్సరాలుగా రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యలు, హక్కుల కోసం పోరాటం చేస్తున్న ఏకైక యూనియన్ ఏపీడబ్ల్యూజే. ఈరోజు అరవై ఏడవ వసంతాన్ని పూర్తి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
వర్కింగ్ జర్నలిస్ట్ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్రంలో అతిపెద్ద జర్నలిస్ట్ యూనియన్ గా ఉన్నందుకు మనమంతా కూడా గర్వపడాలి. ఆ యూనియన్ నీడన ఉన్నటువంటి మనము చాలా గర్వపడాలి. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఐజేఏ యూనియన్ అనుబంధంగా ఏపీయూడబ్ల్యూజే ఈ రాష్ట్రంలోన జర్నలిస్టుల హక్కుల కోసము, వారి సమస్యల పరిష్కారం కోసము దాదాపు అరవై ఆరు సంవత్సరాల నుంచి నిరంతరము పోరాటాలు కొనసాగిస్తూ జర్నలిస్టుల హక్కుల కోసం పనిచేస్తుందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. అరవై ఆరు వసంతాలు పూర్తి చేసుకొని అరవై ఏడో వసంతాన్ని ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ఇదే ఉద్యమ స్ఫూర్తిని, ఇదే ఐక్యతను భవిష్యత్తులో కూడా మనమందరం కూడా చాటి చెప్పి మన జర్నలిస్ట్ ఏపీయూడబ్ల్యూజే అభివృద్ధికి, బలోపేతానికి ప్రతి ఒక్కరు కూడా కంకణ బద్దులై కట్టుబడి ఉండాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి. జాతీయ స్థాయిలో కూడా మన సంఘానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఒక బలమైనటువంటి యూనియన్ గా ఉన్నందుకు మనమంతా సంతోషపడాలా, గర్వపడాలా. ఈ రోజు రాష్ట్రంలో కానీ, జాతీయ స్థాయిలో కానీ, జిల్లాలో కానీ, ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని మండల కేంద్రాల్లో కానీ ఏపీయూడబ్ల్యూజే యూనియన్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనము గర్వంగా ఫీల్ అవుతూ ఈరోజు యూనియన్లో అనేక మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. యూనియన్ అనేటువంటిది మహాసముద్రము. యూనియన్ ఎవరికి ఎప్పుడు కూడా భయపడదు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా బలమైనటువంటి యూనియన్గా ఉందని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఉండొచ్చు యూనియన్లో, ఇంకొకరు ఉండొచ్చు, కానీ ఏపీడబ్ల్యూజే యూనియన్ అనేటువంటిది ఎప్పుడు స్థిరంగా ఉంటుంది, బలంగా ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా దీనిని పరిగణనలోకి తీసుకుని ఏపీడబ్ల్యూజే బలోపేతానికి, అభివృద్ధికి ప్రతి ఒక్కరు సహకరించాలని చెప్పి మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ విన్న.